ఈరోజు ఉదయం సరిగ్గా 6:30 అవుతుంది. ఇప్పుడు నేను మనం ఏదైతే అనుకున్నామో అక్కడికి బయలుదేరుతున్నాను. ఓకేనా? బయలుదేరే కార్యక్రమంలో నాకు ఇలా మా ఇంటి దగ్గరే భీమవరంలో ఆవులు కనిపించాయి. ఇన్ని ఆవులను ఒకేసారి చూడడం చాలా రోజుల తర్వాత. సాక్షాత్తు మహాలక్ష్మి అమ్మవారి స్వరూపం అని అంటారు. గోమాతలో సకల దేవతలు ఉంటారని చెప్పేసి అని అంటారు. పాపం ఇది ఒక్కదానికి కాలుకి ఏమో అయిందట, అది నరంకి సంబంధించింది, ఆపరేషన్ చేశారు అన్నారు. అది పాపం చాలా బాధపడుతుంది. అలాగే మనం ఇలా కొంచెం ముందుకు వెళ్తున్నాము. ఇది భీమారం లెఫ్ట్ సైడ్కు స్కూల్ దాటిన తర్వాత స్ట్రైట్గా వెళ్తున్నాము కదా మనము. స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ మనకు పెద్ద లైన్ వస్తుంది. ఈ రైట్ సైడ్ ఒక కాలేజ్ ఉంటుంది, శివాని కాలేజ్ ఏదో. ఇక్కడ మనం జంక్షన్ వస్తుంది ఒకటి, ఇది పెద్ద లైన్ రోడ్ అంటారు. కరెంటు పెద్ద లైన్ ఉంటుంది కదా, ఇది లెఫ్ట్ సైడ్కు పోతే మనం డైరెక్ట్ కేయూసి పోలీస్ స్టేషన్ ఎదురుగా మెయిన్ రోడ్కి వెళ్తాం, కరీంనగర్ రోడ్. ఇలాగే ఇప్పుడు మనము స్ట్రైట్గా వెళ్తున్నాం కల్లుమండువ గోపాలపురం కాడికి. కల్లుమండువ గోపాలపురం వచ్చేసింది. లెఫ్ట్ సైడ్కు గోపాల్పూర్ నయీం నగర్, స్ట్రైట్ వచ్చేసి ఉడపల్లి జవహర్ కాలనీ. రైట్ కావాలి మనము, రైట్కి పోతే మా ఊరికి పోవడానికి. ఓకేనా? ఈ వీడియోని మీరు కంటిన్యూ చూడండి లాస్ట్ వరకు. పార్ట్ 2 కూడా ఉంటుంది ఇందులో, ఎందుకంటే పార్ట్ 1 ఇది ఇందులోనే చేస్తే మరి లెంత్ ఎక్కువ అవుతుంది. మీరు చూస్తా అంటే నాకు ఏ ఇబ్బంది లేదు. ఓకేనా? పార్ట్ 2 పెడదామని అనుకుంటున్నాను, కానీ కంటిన్యూ పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి అని మళ్ళీ ఒక ఆలోచన కంటిన్యూ చేస్తా. అంతే, జస్ట్ 25 minutes 30 minutes ఉంటుంది అంతే. కానీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది మొత్తం కూడా, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక్కడ విద్యాధర స్కూల్ అనేది ఒకటి ఉంటుంది. ఈ కామన్ అప్పుడే రైట్ సైడ్ విద్యాధర స్కూల్ ఇది. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తుంటే మనకు ఒకప్పుడు ఎస్ఆర్ కాలేజ్ ఉండేది, అది మా భీమారం సంబంధించింది. ఈ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఆ భీమారం సంబంధించింది. ఏంటంటే లెఫ్ట్ సైడ్ గౌడ్కి సంబంధించిన ల్యాండ్స్ ఉండేవి. ఒకప్పుడు తాటి వనం, ఈత వనం మొత్తం అక్కడే ఉండేది. సమ్మర్ వచ్చిందంటే ఈతకాయల కోసం అక్కడికి పోయేది చాలా. ఇప్పుడు అమ్మేయడం జరిగింది. అవి ప్లాట్లు, ఈ చెట్లు కొట్టేయడం జరిగింది, ప్లాట్లు కాంపౌండ్ కట్టుకోవడం జరిగింది. చాలా తక్కువ అయిపోయింది. ఇలా మనం ముందుకు వెళ్తుంటే నెక్స్ట్ మనము కోమటిపల్లికి వచ్చేస్తాము. ఇది కోమటిపల్లి, మీరు చూస్తున్నది కోమటిపల్లి విలేజ్. మనము ఊరు స్టార్టింగ్లో ఉన్నాము, సెంటర్లోకి వచ్చేసాము. మనం ఇప్పుడు కొంచెం ముందుకు పోగానే స్కూల్ ఒకటి ఉంటుంది, బడి చిన్నది ఏదో ఆరోగ్య కేంద్రం అనుకుంటుంది. మనకు ఇప్పుడు ఈడ ఒక రైల్వే గేట్ ఉంటుంది. ఆ గేటు పడకపోతే మన అదృష్టము, తొందరగా వెళ్ళిపోతాం. లేదు అని అంటే ఒక 10 నిమిషాల నుంచి పావుగంట సేపు ఆగాల్సిన పరిస్థితి. మన అదృష్టం ఇవాళ బాగుంది, గేట్ ఇది ఓపెన్లో ఉంది. ఏం ట్రైన్ ఇట్లా ఏం రాలేదు మనం పోయే సమయానికి. ఇక్కడ 3 ట్రాక్లు ఉంటాయి. ఇంతకుముందు రెండే ఉన్నది, మూడో ట్రాక్ కూడా చేశారు. కాబట్టి ఏదో ఒక టైంలో ఏదో ఒక ట్రైన్ వస్తూనే ఉంటుంది. కాబట్టి ఒకసారి గేటు పడితే మినిమం 10 నుంచి 15 నిమిషాల టైము ఇక్కడ తప్పకుండా ఆగాల్సిన పరిస్థితి. లేదు అని అంటే చుట్టూ తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితి. చుట్టూ తిరిగి ఒక 10 కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది. ఇదైతే స్ట్రైట్ రోడ్ హన్మకొండకు. మనం ఇక్కడ కొద్దిసేపు ఆగినాము, ఇప్పుడు స్టార్ట్ అయిదాం మళ్ళీ. ఇప్పుడు గేట్ దాటిన తర్వాత రైట్ సైడ్ చూస్తున్నారు మీరంతా. లెఫ్ట్ సైడ్ చెరువు ఉంటుంది, చెట్లు పెరిగినాయి మొత్తం అంతా. రైట్ సైడ్ మొత్తం ఎప్పుడు గ్రీన్. చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. ఇట్లా క్రాస్లో చెట్లు ఉంటాయి, అసలు ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంటుంది. మొత్తం కూడా గ్రీనరీ ఉంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకు లెఫ్ట్ సైడ్ ఒక దారి వస్తుంది. ఇది ఒకప్పుడు కలర్ ఫ్యాక్టరీ లాంటి దాన్ని అంటారు. ఇది ఆ దారి. ఇలాగే మనం స్ట్రైట్గా ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ కొత్తగా సమ్మక్క సారక్క పెట్రోల్ పంప్ అని చెప్పేసి కనపడ్డది చూడండి. ఇదే ఆ పెట్రోల్ పంపు. ఇదే దారిలో మనకు ఇంకొక పెట్రోల్ పంప్ కూడా వస్తుంది. రెండు బంకులు కలవడం జరుగుతున్నాము. చివరికి వెళ్ళేది పోతున్నాము. ఇక్కడ బ్రిక్స్ షాపు. నెక్స్ట్ మనకు.